సైబర్ నేరాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. రోజు రోజుకు తమ పంతా మార్చి కేటుగాళ్లు రెచ్చిపోతున్నారు. అమాయకత్వాన్ని ఆసరా చేసుకుని అందిన కాడికి దోచుకుంటున్నారు. తాజాగా గొలుసు కట్టు విధానంతో 10,000 రూపాయల పెట్టుబడి పడితే రోజుకు 1200 రూపాయలు వస్తాయంటూ నమ్మబలికి యాప్ల ద్వారా వందల మంది చేత పెట్టుబడి పెట్టించి ఆ తర్వాత చేతులెత్తేయడంతో మోసపోయిన బాధితులను రామగుండం సైబర్ పోలీసులను ఆశ్రయించారు. తమకు న్యాయం చేయాలంటూ వేడుకున్నారు. ఘటనకు సంబంధించిన వివరాల్లోకి వెళ్తే చంద్రశేఖర్ అనే వ్యక్తి మంచిర్యాల కేంద్రంగా హోటళ్లు, దుకాణాల్లో పనిచేసే వారిని లక్ష్యంగా పెట్టుకుని షేర్ మార్కెటింగ్ ద్వారా బంగారం, పెట్రోలియం, ఆయిల్ రంగాల్లో పెట్టుబడులు పెడితే 100 రూపాయలకు 200 రూపాయలు వస్తాయని ఆశ చూపించాడు. అమాయకపు జనాలను నమ్మించాడు. చంద్రశేఖర్ మాయమాటలు నమ్మిన చాలా మంది 10,000 రూపాయల నుంచి 10 లక్షల రూపాయల వరకు పెట్టుబడులు కూడా పెట్టారు. ముంబై కేంద్రంగా సందీప్ టండన్ అనే వ్యక్తి తనకు 7 కోట్ల రూపాయలు వచ్చాయంటూ నమ్మబలికాడు. అంతేకాకుండా లక్షకు 2 లక్షలు ఇస్తానని బంపర్ ఆఫర్ పెట్టాడు. ఇది నమ్మిన అమాయక జనం యాప్ ద్వారా ఒక్క రోజులోనే 10 కోట్ల రూపాయలు చెల్లించారు. డబ్బులు వచ్చేంత వరకు పనిచేసిన యాప్ ఆ తర్వాత పనిచేయడం మానేసింది. దీంతో తాము మోసపోయామని గ్రహించిన బాధితులు రామగుండం సిపి శ్రీనివాస్ను ఆశ్రయించారు. స్పందించిన సిపి విచారణ చేయాలంటూ సైబర్ క్రైమ్ పోలీసులను ఆదేశించారు. సిపి ఆదేశాల మేరకు రంగంలోకి దిగిన పోలీసులు ప్రస్తుతం తీగను లాగే పనిలో పడ్డారు. త్వరలోనే ఈ స్కామ్ కు సంబంధించిన డొంకను కదిలిస్తామని చెప్తున్నారు.
నా పేరు దేవరాజు. ఈ డాటా మీరు దాని గురించి మా దోస్తు, మేము హోటల్లో పనిచేస్తాం. హోటల్లో పనిచేస్తే మన ఫ్రెండ్ ఇంతకుముందు ఆయన ఈ చంద్రశేఖర్ అని మన దగ్గర చేసిన ఆయన ఈ ఒక యాప్ ఉంది. దాంట్లో మనము ఒక 10,000 పెట్టినామనుకో, 10,000 పెడితే మనకు 1 మంత్ 2 మంత్ వరకు ఒక 50,000 60,000 వరకు ఇట్లా వస్తున్నాయి దాన్ని అని చెప్పి మా తోటి పనిచేసే వాళ్ళందరూ అది చేస్తే సరే అని చెప్పి అది చేసినాం సార్. నాతోటి పనిచేసేట ఆయన అయ్యో రమేష్ అని మా ఫ్రెండ్, ఈయన ఆ చంద్రశేఖర్ ఆయన ఈయనని ఇంట్రడ్యూస్ చేసిండు, ఈయన మమ్మల్ని ఇంట్రడ్యూస్ చేసిండు. అయితే మేము మే నెల నుంచి వెళ్ళి స్టార్ట్ అయింది సార్. మేము ఇటు అంతకుముందు ఏప్రిల్ నుంచి అయినా చెప్పుకుంటూ వస్తే మేము నమ్మకం ఏర్పడేసరికి కొంచెం టైం పట్టింది. టైం పడితే మేము మే నెలలో స్టార్ట్ చేసినాం సార్. మే నెలలో ఫస్ట్ టైము 30,000 తోటి స్టార్ట్ చేసి 30,000 తోటి చేసినప్పుడు డైలీ 500 అట్లా వచ్చింది సార్.
ఒక 40 మంది 50 మంది దాకా ఉన్నారు సార్. ఆయన ఇప్పుడు ఏమంటున్నంటే ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి ఆ గ్రూప్లో అందరినీ జాయిన్ చేశారు సార్. జాయిన్ చేసి ఇప్పుడు ఏమంటుండంటే మొన్న సాటర్డే దాకా డబ్బులు వచ్చినాయి సార్. ఇది ఏంటంటే సాటర్డే సండే దీనికి విత్డ్రాయల్ ఉండదు. సాటర్డే రోజు ఆ కంపెనీ CEO అనేట ఆయన ఏమన్నాడంటే మీకు నాకు పైనుంచి 7 కోట్ల బహుమతి వచ్చింది, మీ అందరు ఇంత బిజినెస్ చేసిండ్రు కదా, నాకు దాని సందర్భంగా 7 కోట్ల బహుమతి వచ్చింది. ఆ 7 కోట్లలో 2 కోట్లు మీరు చేయబట్టి వచ్చినాయి కాబట్టి మీ అందరికీ నేను ఉచితంగా ఇస్తాను. మీరు ఎంత రీఛార్జ్ చేసుకుంటే అన్ని డబ్బులు నేను ఉచితంగా ఇస్తాను అని చెప్పింది సార్.